H M D A మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ కేసులో తవ్వే కొద్దీ కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా శివబాలకృష్ణ భార్య బంధువు భరత్ పేరుతో ఉన్న మూడు లాకర్లను ACB అధికారులు గుర్తించారు. ఈ మూడు లాకర్లను ACB అధికారులు తెరవనున్నారు. అలాగే శివబాలకృష్ణ రెండు నెలల క్రితం బినామీలకు హోండా సిటీ కార్లను గిఫ్ట్గా ఇచ్చారని ACB అధికారులు గుర్తించారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. Kiran,
director Siva Balakrishna ఆసక్తికర విషయాలు కూడా వెలుగు చూసినట్టుగా తెలుస్తుంది. ఈ రోజు శివబాలకృష్ణ భార్య బంధువు భరత్ పేరుతో కూడా మూడు లాకర్లు ఉన్నట్లుగా గుర్తించింది. ఈ లాకర్ని కూడా ఓపెన్ చేసే ప్రయత్నం కూడా ACB అధికారులు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక వీటితో పాటు అక్రమార్జన సంపాదనలో బినామీలుగా ఉన్న వారికి శివబాలకృష్ణ హోండా సిటీ కారుతో పాటు కొన్ని నజరాలను కూడా అందించినట్లుగా ACB విచారణలో తేలింది. వీటితో పాటు గత గతంలో కొన్ని వ్యవహారాలకు సంబంధించిన పాటు భూ అక్రమాలకు సంబంధించిన విషయంలో ఒక ఐఏఎస్ అధికారి పాత్ర ఉన్నట్లు కూడా ఇటు ACB అధికారులు అనుమానం వ్యక్తం చేస్తూ అందులో భాగంగా మొదటి రోజు, రెండో రోజు శివబాలకృష్ణ కూడా ACB ఉన్నతాధికారులు అడిగిన ఏ అంశానికి సంబంధించి కూడా నోరు మెదపని పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు కొన్ని ACB ఉన్నతాధికారులు అడిగిన కొన్ని ప్రశ్నలకు ఆయన నోరు మెదిపినట్టుగా సమాచారం అందుతుంది. అందులో భాగంగానే ఇటు Siva Balakrishna భార్య వాళ్ళ పేరు మీద ఉన్న లాకర్లను కూడా గుర్తించినట్టుగా ACB ఉన్నతాధికారులు చెప్తున్నారు.
okay
Balaram.
right, thank you Kiran.